హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేమందరం చిన్న తిరుపతి ద్వారకా తిరుమల సేవకైతే వెళ్తున్నామండి. అక్కడ అనుభవాలు ఏంటి, ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఏమేం చేస్తున్నాము, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో పొందుపరుస్తానండి. మేము ఉదయం ఐదు గంటలకే ఇంటికా నుంచి బయలుదేరామండి. చక్కగా ఇక్కడ దుర్గాదేవి దర్శనం చేసుకొని అప్పుడు శ్రీనివాసుని దగ్గరికి వెళ్ళామండి. ఇక్కడ వాతావరణం చాలా బాగుందండి. ఇంత పొద్దు పొద్దున్నే మేము వెళ్ళటం మంచి ఫీల్ అయితే అనిపించిందండి. ద్వారకా తిరుమల నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. సేవ నిమిత్తం ఇది రెండోసారి. మొదటిసారి వెళ్ళింది నేను టైలర్ ఛానల్లో పెట్టానండి. స్టార్ట్ అయ్యామండి మనం. అయితే శ్రీనివాసుని దగ్గరికి వెళ్ళే ముందు అక్కని దర్శనం చేసుకోవాలి కదా, అందుకే దుర్గాదేవి దగ్గర దర్శనం చేసుకుని మేమందరం బయలుదేరామండి. మేము అందరం పదకొండు మంది బయలుదేరామండి. చక్కగా దేవి దర్శ గుడికాడ మనం కొబ్బరికాయ కొట్టుకొని అప్పుడు తిరుమలకైతే వెళ్ళామండి. వెళ్ళగానే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టమైన నామాలైతే పెట్టించుకున్నామండి. చూసారా ఎంత సులువుగా నామం అయితే పెడుతున్నారో, చూడటానికి భలే ఉంది కదండి. ఇదిగోనండి, ఇలా ఇక్కడ రెండు గాలి గోపురాలు అయితే ఉన్నాయండి. ఇలా వెళ్తే శ్రీనివాసుని కోవిల్లోకి వెళ్తామండి. కానీ మేము వెళ్ళేది వంటశాలకి వెళ్ళాలి కదండి. మనం కొండ మీదకైతే వెళ్ళామండి. మా వాళ్ళైతే కెమెరా ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చక్కగా మీ అందరికీ హాయిలు అయితే చెప్తున్నారండి. మేము మా కెమెరామెన్ ఇంకోనండి వెనకాల నుంచి వస్తుంది. కొండకి పైన ఉందండి ఈ వంటశాల, భోజనశాల. ఇక్కడికే మేము రాగానే ఇక్కడికైతే వస్తామండి. మాకు దర్శనం అయితే నాలుగు గంటలకు ఇస్తారు. మేమందరం కూడా ఒకే ఊరి నుంచి వచ్చాం కాబట్టి మేము సందడి సందడిగా ఉందండి. మా మాతో ఎంత పెద్దవాళ్ళున్నా చిన్నవాళ్ళున్నా అందరం ఒకేలాగా సరదాగా అసలు పనిలానే అనిపించదండి. ఇది ఎంతో కష్టమైన పని అయితే కాదండి. మనం చేసినంతసేపు చేసుకోవచ్చు, తర్వాత కాసేపు సేద తీరచ్చు. ఇదిగోనండి, ఇది చుట్టూ కూడా ఎంతో చెట్లతో ఎంతో అందంగా ఉంది చూసారా. ఇదంతా కూడా ఒక పెద్ద కొండ అండి. కొండ మీద కట్టిన ఈ వంటశాల.
మా వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారండి. చక్కగా ఆనపకాయలు అయితే పట్టుకున్నారు. మనం కాసేపు చేసి కాసేపు కూడా కూర్చోవచ్చు. మీరైతే ఎవరు కంగారు పడవలసిన పని లేదు. ఇది పెద్ద బరువైన పనులు కూడా మనకేం చెప్పరండి. ఇలా ఇదే కాదండి, మనం ఏది చేయాలనుకుంటే అది చేసుకోవచ్చు. ఇక్కడ కూరగాయలు కోసాక మేమందరం కూడా టిఫిన్లకి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ క్యాబేజీ ఇలా ఒలిసాం కదండి, కొంత ఆనపకాయలు కోసాము. క్యాబేజీ మిషన్ ఉందండి, భలే ఉందండి. ఇవన్నీ కూడా మనం చేయవలసిన పని లేదండి, ఎక్కడికక్కడ మిషన్లు అయితే ఉన్నాయి. చూసారా క్యాబేజీని ఎంత చిన్న చిన్నగా కోస్తుందో ఈ మిషను. ఇలా ఈ కటింగ్ అంతా కూడా మిషన్ల మీద జరుగుతాయండి. కోసేదల్లా మనం పై చెక్కు తీసి మనకు శుభ్రం చేసి ఇవ్వటమే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మేమైతే టిఫిన్లు చేసి భోజనం వడ్డించే కాడికి వచ్చేసామండి. శ్రీనివాసుని భోజనాలైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. వడ్డించే కొలది వడ్డించాలనిపిస్తుంది. ఎంతసేపు చేసినా పది నిమిషాలు కూర్చోవచ్చు అని అనిపించదండి. అంత సౌఖ్యంగా, సులువుగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా రాగానే ముందు మాత్రం కూరగాయలు కాసేపు కోసాక వడ్డింపుల్లోకి అయితే వచ్చేస్తామండి. వచ్చేసి ముందుగా వాటర్ అయితే వేసేస్తాము. తర్వాత అరిటాకులు ఇలా నీళ్లు వేసి అన్నీ కూడా వడ్డించి రెడీగా ఉంచుతామండి. తొమ్మిది అయ్యేసరికి వడ్డింపులు అయితే అయిపోతాయి, భోజనాలు అయితే పెట్టేస్తారు. ఇక్కడ ఇంకా టిఫిన్లు ఉండవండి, వెళ్ళిన వారికి మాత్రమే టిఫిన్లు ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచే సాయంకాలం నాలుగు గంటల వరకు కూడా భోజనాలు అవుతూనే ఉంటాయండి. చక్కగా మేమైతే ఇలా సరదాగా ఇది ఒక మాకు వేడుకగా పండగగా ఉందండి. మేము ఇది రెండోసారి వెళ్ళటము చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఇలాగే చెయ్యాలేం లేదండి, శ్రీవారి సేవ. మేము ఇలా ఆకులు వడ్డించడానికి, భోజనం వడ్డించడానికి వచ్చాం కదండి. చెయ్యలేని వారు ఇలా ఆకులు కొనటానికి లేదా మరి అందులో వేసే భోజనాలు, స్వీట్లు, తర్వాత కూరలు, పచ్చళ్ళు, ఇలా వాటిని కూడా మీరు సేవగా కూడా చేసుకోవచ్చు. కొంతమంది బియ్యం ఇస్తే, మరికొంతమంది కూరగాయలు ఇస్తే, మరికొంతమంది వాటికి వండే వంటలకే మనుషులు పెట్టుకునే కూలీలకి డబ్బులు ఇస్తే, ఇలా ప్రతిదీ కూడా శ్రీనివాసుని సేవేనండి. ఈ సేవ చేసుకుని తరించండి. నాకు తెలిసింది చెప్పానండి.
మీకు తెలిసింది ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఎవరు చేసి వారి అంతా చేయొచ్చండి. భోజనం చేసేటప్పుడు నన్ను వీడియో తీయొద్దన్నారండి. అయితే నేను చాలా కాముగా తీస్తున్నాను. ఈ అబ్బాయి అయితే నన్ను నొయ్యని గట్టి నవ్వుతున్నారండి. Thank you బాబు, నన్ను చాలా చాలా గమనించినందుకు. మీ అందరూ చక్కగా భోజనం చేసి అన్నదాతకే సుఖీభవాన్ని దీవించండి. ఎవరు చేసిన వారికి ఈ దీవెన అందాలి కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా వారు ఎంతో భక్తితో కొండకు వచ్చి ఈ భోజనం చేసి అమ్మయ్య అమ్మయ్య అనుకుంటున్న ఆనందం మనకి ఎంతో దీవెన అవుద్దండి. కుదిరినంత వరకు ఎవరికి తోసినంత సహాయం వారు శ్రీనివాస్కి చేద్దాం. చెయ్యలేని వాళ్ళు ఇలా సేవ చేసుకుందాం. అయితేనండి ఇక్కడ మరొక మాకు ఆనందమైన సంతోషమైన వార్త ఏంటంటే, చిన్నపిల్లలు భోజనం చేసేటప్పుడు అండి మాకు ఇస్తూ ఉంటారండి. వీళ్ళని చూసి ఆ భోజనములు చూస్తే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము ఒక్క అమ్మాయిని నలుగురు ఐదుగురు కలిపి ఎత్తుకుంటామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. వారైతేనేమోనండి పిల్లల్ని ఎదురుగుంటానే నుంచోండి అంటారు. మాకేమో వీళ్ళని చూస్తే ఇంకా అంతా ఎంత ఆనందం కాదండి. ఆ చిన్నారుల్ని ఒకరికొకరు ఎత్తుకుంటూ మేమైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి మా చిలక సెల్ఫీలు తీసేసుకుంటుంది. పిల్లల్ని చూస్తే చాలండి ముద్దాడాలనిపించేది. ఇప్పుడు పిల్లల్ని ముద్దు పెట్టుకోవడానికి భయమేస్తుందండి. కరోనా వచ్చిన కానించి పిల్లల్ని ముద్దు పెట్టుకోవద్దని ప్రతి ఒక్కరిని చెప్తున్నాను నేను. ఎందుకు అంటే వారి తల్లులు బాధపడకూడదు కదా. అందుకే నేనైతే పిల్లల్ని ఎవరికీ కూడా ముద్దు పెట్టద్దు అని చెప్పానండి. ఇది నాకు అనిపించింది, నేను చెప్తున్నాను, మరోలా అనుకోకండి. పిల్లలకి చూడగానే మనం ముద్దు పెడతాం కదండి, ఇప్పుడు ఉన్న పొజిషన్ బట్టి మానేస్తే మంచిది. మేమైతేనండి దర్శనానికి నాలుగు అయిపోయిందండి. చక్కగా దర్శనానికి అయితే వచ్చేస్తున్నాము. మేము వెళ్ళింది పదకొండు మంది కదండి, మా డ్రైవర్ గారు కూడా వస్తూ ఉన్నారు. ఇలా ఎంతమంది చక్కగా ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా వచ్చాం. మా కెమెరామెన్ మాత్రం నాకు చాలా హెల్ప్ చేసిందండి. Thank you రా, నువ్వు ఉండబట్టే నాకు ఈ వీడియో అంత బాగా తీయగలిగాను. చిట్టు తల్లి, నువ్వెప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి. అలాగే మేము దర్శనానికి వచ్చామండి. అన్నమాచార్య చక్కగా పంచికట్టి భలే అలంకరించారండి. ఇక్కడ స్పీకర్లో మాట్లాడే ఆయన ఇక్కడే కూర్చున్నారు. ఇదిగోనండి మేమందరం కూడా ఎంత వేడుక ఎంత ఆనందంగా సంతోషంగా జరుపుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నన్ను తీసుకెళ్ళిన ఆ తల్లికి ఎప్పుడూ కూడా సుఖశాంతులతో పిల్ల పాపలతో చక్కగా వర్ధిల్లాలని ఆ భగవంతుడి సాక్షిగా కోరుకుంటున్నానండి. ఇదిగోనండి, మేము ఎప్పుడు ఇక్కడే కూర్చుంటాము. చక్కగా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు మా వాళ్ళందరూ. ఇది చక్కని ఈ సాయంత్రం చల్లని వాతావరణం, ఏడుకొండల వారి దీవెన ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి గ కలగాలని కోరుకుంటున్నానండి. అయితే నన్ను మరో మాట అడిగారండి, ఇది ఎలా వెళ్ళాలి, మీరు ఎలా వెళ్ళారు అని అడిగారండి. ఇది ప్రతి దుక్కుని కూడానండి సేవకు తీసుకెళ్లే వాళ్ళు ఉంటున్నారు. మీరు వారిని సంప్రదించండి. చక్కగా ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికే వారు తీసుకెళ్తారు. ప్రతి ఊర్లోనే ఉన్నారండి. మీరు చూడండి, నలుగురిని కనుక్కోండి, చక్కగా వెళ్ళండి. మీకు ఓపుకుంటే ఇలా చేసుకోండి, లేదు అంటే చక్కగా శ్రీవారికి ఏదో ఒక రూపంగా మీరు డబ్బుల రూపంగా లేదా నలుగురికి ఐదుగురికి భోజనం రూపంగా కూడా మనం ఏ గుడికైనా సరే ఇవ్వచ్చండి. ఒక్కరిని ఒకరికి ఇవ్వచ్చు లేదా వంద మందికి ఇవ్వచ్చు. ఇలా ఇచ్చి ఆ భగవంతుని అనుగ్రహం పొందండి. మేమైతే నెక్స్ట్ ఏ ఊరు వెళ్ళాలని ఆలోచించుకుంటూ ఉన్నామండి. కానీ వేసవి వచ్చేసింది అని ఆగామండి. ఇక్కడ మా వాళ్ళైతే చీరలు చాలా బాగున్నాయట, అమ్మవారి కట్ని ఇక్కడ అమ్ముతున్నారండి. చక్కగా కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడండి ఒక ఆచారం ఉందండి. ఈ కోవిల దగ్గర ఇలా ఇటుకి మీద ఇటుకి వేసి ఇల్లు కడితే మనం ఇల్లు తొందరగా కట్టుకుంటాం అని అంటారండి. మనోళ్ళందరూ ఇల్లులు అయితే కట్టేశారండి, చాలా బాగున్నాయి కదా. వారందరికీ ఇల్లు కట్టుకునే అనుగ్రహం ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. నేను కూడా మా బుజ్జి తోటని అందంగా అలంకరించాలని అనుకుంటున్నానండి. చిన్న తిరుపతిలో మేము చేసిన సేవా కార్యక్రమాలు ఎలా ఉన్నాయో మీకు వివరించానండి. ఈ వీడియో మీలో కొంతమంది కన్నా ఉపయోగపడితే నేను చాలా హ్యాపీ. శ్రీనివాసుని అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. ఉంటానండి, బాయ్ బాయ్.